హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి చూస్తున్నారు కదా, వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాం అనమాట మార్కెట్కి వెళ్ళి. ఆ కవర్లో ఉన్నాయన్నీ ఆకుకూరలు, ఇవన్నీ వచ్చేసి ఇవి వచ్చేసి టమాటాలు అనమాట. టమాటాలు కూడా రేట్ చాలా తగ్గాయండి. అంటే ఫిఫ్టీ రూపీస్కి త్రీ కేజీస్ ఇచ్చారనమాట. అవి కూడా చాలా ఫ్రెష్గా బాగున్నాయి, అంటే ఒక్క మచ్చ కూడా లేదనమాట, అట్లా ఉన్నాయన్నమాట. టమాటాలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ ఆకుకూరలు ఆకుకూరలు ఇంకా గోంగూర కూడా ఉందనమాట. ఇంకా గోంగూర కాకనే ఇవన్నీ ఆకుకూరలు ఆకుకూరలు కూడా ఎక్కువే తీసుకొస్తానమాట. ఎందుకంటే పిల్లలు కూడా ఆకుకూరలు తింటారండి, మనకు కూడా హెల్త్కి మంచిదే కదా. అందుకని చెప్పేసి ఆకుకూరలు కూడా ఎక్కువ వెళ్ళిన ప్రతిసారి ఆకుకూరలు అయితే మాత్రం తీసుకొస్తాను. గోంగూర అట్లా, ఇంకా కరివేపాకు అవి తీసుకొచ్చానమాట. ఇక్కడ పుదీనా చూసారు కదా, టెన్ రూపీస్ అనమాట ఆ కట్ట. ఇంకా కొత్తిమీర కొత్తిమీర కూడా ట్వంటీ రూపీస్ అండి. ట్వంటీ రూపీస్కి చూసారా ఎంత పెద్ద కట్ట వచ్చిందో, మార్కెట్లో చాలా ఎక్కువే ఉంది. ఇది నాకు టూ వీక్స్ వరకు, టూ ట్వంటీ డేస్ వరకు కూడా వస్తుంది అనమాట. ఇంక ఇది వచ్చేసి పెద్ద మెంతాకు అనమాట. మెంతి కూర పప్పు చేస్తానన్నమాట, అందుకని మెంతాకు తీసుకొచ్చాను. ఇంకా తోటకూర తోటకూర రెండు కట్టలు ముప్పై రూపాయలు అనమాట. రెండు కట్టలు కూడా ముప్పై రూపాయలు చూసారుగా. ఇంకా తోటకూరతో పాటు పాలకూర కూడా తీసుకొస్తాను. తోటకూర పాలకూర రెండు కలిపి కర్రీ చేస్తాను అనమాట నేను. మెంతికూర అయితే పప్పులో పెడతాను, గోంగూర అయితే మాత్రం పచ్చడి చేస్తాను. ఇంతవరకు ఈ ఆకుకూరలు అయితే మాత్రం ఎప్పుడు తెచ్చినా ఇవి మాత్రం తీసుకొస్తాను. ఆకుకూరలు ఇన్ని ఇన్ని రకాలైతే తీసుకొస్తానమాట. ఇవన్నీ కూడా నాకు వన్ వీక్ అయినా టెన్ డేస్ అయినా పాడవకుండా స్టోర్ చేసుకుంటానన్నమాట నేను. అది ఎలాగో కూడా చూపిస్తాను. అంటే అందరూ చేస్తుండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట నేను ఎలా చేసుకుంటా చేస్తాను అని చెప్పేసి. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి గోంగూర కూడా తీసుకొచ్చానమాట. ఇది గోంగూర వచ్చేసి థర్టీ రూపీస్కి నాలుగు కట్టలు ఇచ్చారనమాట, కొంచెం పెద్ద కట్టలే. ఇంకా గోంగూర పచ్చడి కూడా బాగానే తింటారనమాట మా ఇంట్లో, అందుకోసమే కొంచెం ఎక్కువగానే తీసుకొస్తాను. అదిగాక బాక్సులు పెట్టాలి కదా మా వారికి కూడా, ఇంకా అందుకోసమే కొంచెం ఎక్కువే కర్రీ అయితే ఎక్కువే పట్టిద్ది అనమాట బాక్సులు. ఇంటి దగ్గర అయితే అంత ఉండదు కదా బాక్సులకు పెట్టాలంటే, కొంచెం అందరిలో వెళ్ళేటప్పుడు కొంచెం కర్రీ అనేది ఎక్కువే పెట్టాలి కదా, అందుకోసం కొంచెం ఎక్కువ ఎక్కువే చేస్తానన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి అల్లము అలాగే వెల్లుల్లి, క్యాలీఫ్లవర్ తీసుకొచ్చాను అనమాట. క్యాలీఫ్లవర్ కూడా థర్టీ రూపీసు. సొరకాయ తీసుకొచ్చానమాట. అంటే దీన్ని అనపకాయ అంటారు కదా, అదే అనమాట. సొరకాయ కూడా థర్టీ రూపీసు. వెజిటేబుల్స్ అయితే కొంచెం రేట్లు తక్కువగానే ఉన్నాయన్నమాట. క్యారెట్ కూడా కేజీ ఫార్టీ రూపీసేనండి క్యారెట్.
టమాటాలు అయితే మాత్రం బాగా నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. ఫిఫ్టీ రూపీస్కి త్రీ కేజీస్ అయినా కూడా అవి చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. మనం కేజీ ఫిఫ్టీ రూపీస్ పెట్టి తెచ్చినా కూడా అంత ఫ్రెష్గా ఉండవు, అలా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి టమాటాలు. అంటే అందరి దగ్గర అలాగే తగ్గినాయి అనుకుంటారులేండి రేటు. మీ దగ్గర కూడా అలాగే ఉన్నాయా? కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే అన్నీ సపరేట్ చేసుకోవాలి. ఇంకా వాళ్ళన్నీ వాళ్ళ దగ్గర కవర్లు ఉన్నా వాళ్ళ కవర్లో వేయరండి, ఎందుకనో కానీ కవర్ అడుగు ఉంటుంది అక్కడ, కవర్లో వేయమంటే మనం తీసుకెళ్ళిన బ్యాగ్లోనే వేసుకోమంటారు. అట్లా ఇంకా అవన్నీ ఇంటికి తీసుకొచ్చి అన్నీ సపరేట్ చేసుకుని ఇవన్నీ ఆకుకూరలు అన్నీ క్లీన్ చేసుకోవడానికి నాకు హాఫ్ డే ఇక్కడే సరిపోతుంది అనమాట. తీసుకురావడానికి, అన్నీ సపరేట్ చేసుకోవడానికి, మళ్ళీ అవి క్లీన్ చేసుకొని పెట్టుకోవడానికి నాకు హాఫ్ డే సరిపోతుంది అనమాట. చూడడానికి చాలా చిన్న పనిలాగే ఉంటుంది కానీ ఇవన్నీ చేసేసరికి సరిపోతుందండి. ఇంకా క్యారెట్లు కూడా చూసారా చాలా ఫ్రెష్గా బాగున్నాయి అనమాట. KG forty rupees. ఇంకా బీట్రూట్ అయితే కొన్నే తెచ్చానండి, హాఫ్ కేజీ తెచ్చాను. ఎందుకంటే బీట్రూట్ కర్రీ ఎక్కువ తినరు అనమాట, అందుకోసమే కొంచెం కొన్నే తీసుకొచ్చాను. ఇంకా బెండకాయలు, దొండకాయలు, అలాగే చిక్కుడుకాయలు కూడా తీసుకొచ్చాను. అంటే మన పెద్ద చిక్కుడు ఉంటాయి కదా, మేమైతే పెద్ద చిక్కుడుకాయలు అంటాము, గోరు చిక్కుడుకాయలు కాకుండా అవి అనమాట. ఇంకా అవన్నీ సపరేట్ చేస్తూ ఉన్నాను. ఇంకా టమాటా పచ్చడి చేద్దామని చెప్పేసి టమాటాలు అయితే కొన్ని ఎక్కువే తీసుకొచ్చానమాట. ఇలా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయండి, ఒక కేజీ పైనే ఉంటాయి, అయినా కూడా మళ్ళీ తీసుకొచ్చానమాట. ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, పచ్చడి చేయడానికి బాగుంటాయి అని చెప్పేసి ఒక కేజీ వరకు టమాటా పచ్చడి చేయొచ్చులే అని చెప్పేసి తీసుకొచ్చానమాట. ఇవి మండే రోజు మార్నింగ్ వెళ్ళామండి మేము, సెవెన్ థర్టీ ఎయిట్కి అలా వెళ్ళానమాట. ఇంకా ఎందుకంటే సండే వెళ్దాం అనుకున్నాం కానీ సండే కుదరలేదు వెళ్ళడానికి, ఇంకా అందుకని చెప్పేసి మండే అయితే వెళ్ళానమాట మార్నింగ్ టైంలో. మండే మార్నింగ్ టైంలో బాగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట మార్కెట్లో. చూసారు కదా చిక్కుడుకాయలు చాలా బాగున్నాయి. చిక్కుడుకాయలు కూడా, బెండకాయలు కానీ కాకరకాయలు కూడా తీసుకొచ్చాను, మర్చిపోయాను కదా ఇందాక చెప్పలేదు. కాకరకాయలు కూడా తీసుకొచ్చానండి. కాకరకాయ కారం కూడా బాగా తింటారనమాట, అందుకోసం కాకరకాయ కారం చేయడం కోసం అని చెప్పేసి కాకరకాయలు అయితే తీసుకొచ్చాను. ఇంకా ఈసారి కాకరకాయ కారం కానీ టమాటా పచ్చడి కానీ చేసేటప్పుడు మీకైతే వీడియో షూట్ చేస్తాను ఎలా చేస్తాను అనేది. ఇంకా చూసారు కదా అన్నీ సపరేట్ చేసేవరకు ఈ టైం అయిందనమాట. ఇంకా మొత్తం ఇంకా ఇవన్నీ ఇప్పుడు కవర్లో వేసుకొని పెట్టాలన్నమాట. చూసారా, ఇంకా ముందైతే మాత్రం వెజిటేబుల్స్ అన్నీ కవర్లో వేసేసి ఫస్ట్ వాటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత అయితే ఆకుకూరలు నిదానంగా అయితే తీస్తానండి. ఎందుకంటే ఆకుకూరలు కొంచెం లేట్ అవుద్ది కదా, వంట అయితే చేయాలన్నమాట. ఇప్పుడు మా వారికి బాక్స్ కూడా పెట్టాలి, అందుకోసం ఇంకా ఆకుకూరలు అయితే కొంచెం నిదానంగా చేస్తాను. ఇంకా ముందైతే వెజిటేబుల్స్ పెట్టేస్తాను అనమాట. ఇంకా నేను వంట చేయాలి కదా అని చెప్పేసి వెజిటేబుల్స్ అన్నీ సపరేట్ చేసి అక్కడ పెట్టి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా గోంగూర అయితే కట్ చేశానండి. ఇంకా గోంగూర కట్ చేసి గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. నేనేమో వంట చేస్తున్నాను. ఇంకా అన్నీ సపరేట్ చేసి పెట్టాను కదా, కవర్లు ఇస్తే ఇంకా మా వారైతే ఇక్కడ హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. తను అన్నీ కవర్లో పెట్టి పెడుతూ ఉన్నారు. ఇంకా కవర్లో పెట్టి తను పెట్టేస్తే ఇంకా నేనైతే ఫ్రిడ్జ్లో సర్దుకుంటానమాట. ఇంకా బాక్స్ పెట్టడానికని వంట అయితే హడావుడిగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. గోంగూర పచ్చడి చేస్తున్నాను, రసం కూడా పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, అన్నీ పెట్టేశారనమాట. సపరేట్ సపరేట్ చేసి మొత్తం కవర్లో కట్టేశారు. ఇంకా అవి అల్లం కూడా కడిగేసి ఒకసారి నీళ్ళలో నానబెట్టారండి. అంటే మట్టి ఏదన్నా ఉంటే పోతుందని చెప్పేసి మట్టి అల్లం కూడా కడిగేసి పెట్టేశారనమాట మా వారు. ఇంక ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ అయితే ఇంక అన్నీ కవర్లో పెట్టేశారు కదా, నేను వంట చేస్తూనే ఇంక ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఆకుకూరలు అయితే మాత్రం వంట అయిపోయాక నిదానంగా సర్దుకుంటానమాట. ఇంకా అవి కొంచెం లేట్ అవుద్ది కదా, వాటి దగ్గర కూర్చుంటే మళ్ళీ వంట అవుదండి. ఇంకా ఇవైతే కవర్లో పెట్టినవి అన్నీ తీసుకొచ్చి ముందైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇలా గనక మనం తేగానే కనుక సెపరేట్ చేసుకొని బాగా క్లీన్ చేసుకొని ఏదైనా పాడైపోయినాయి ఉన్నా తీసేసి కనుక పెట్టుకున్నామంటే ఇంకా టూ వీక్స్ ఉన్నా కానీ మనకి వెజిటేబుల్స్ అయితే అస్సలు పాడవు అనమాట. ఇంకా నిమ్మకాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అన్నీ లోపల పెట్టేస్తూ ఉన్నాను. ఇంక ఇలా కనుక అన్నీ ఒకేసారి తెచ్చిపెట్టుకుంటే మార్నింగ్ టెన్షన్ ఉండదు అనమాట. అంటే బాక్సులు పిల్లలకి మా వారికి బాక్సులు పెట్టాలి కదా, ఇంక టెన్షన్ ఉండదు. అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆకుకూరలు పక్కన పెట్టేశాను. అవి నిదానంగా సర్దుతాను అనమాట. బెండకాయలు అయితే మాత్రం పక్కనే పెట్టానండి, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ బెండకాయ కర్రీ చేయాలి. ఇంక ఫ్రిడ్జ్లో ఎందుకులే, అవి బయట ఉంటేనే మనకు అంత జిగురుగా ఉండకుండా ఉంటాయి అనమాట. అందుకోసం నెక్స్ట్ డేనే చేస్తాను కదా అని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టకుండా బెండకాయలు అయితే మాత్రం పక్కన పెట్టాను. ఇంక ఇక్కడ వంట చేసి మా వారికి బాక్స్ పెట్టిన తర్వాత ఇంకా ఈ పని అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఆకుకూరలు, ఇంక ఇక్కడ వచ్చేసి కరివేపాకు, కరివేపాకు కూడా ఇంకా ఈ బాక్సులు అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. స్టోరేజ్ బాక్సులు, ఫ్రిడ్జ్ స్టోరేజ్ బాక్సులు సిక్స్ బాక్సెస్ ఏమో తీసుకున్నానండి. ఇవి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, నిమ్మకాయలు ఇట్లా ఇవన్నీ వేసుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఫ్రెష్గా ఉంటాయి దీనిలో వేసుకున్నా కూడా. ఇంకా అడుగున ఒక టిష్యూ పేపర్ వేసేసి ఇంకా పైన అదే అవి కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏదైనా సరే పెట్టేసి ఇంకా క్లోజ్ చేసేస్తాను. కావాలంటే మనం పైన కూడా ఒక టిష్యూ వేసుకోవచ్చు, కానీ అంత అవసరమేమీ ఉండదన్నమాట. పైన వేసుకోకపోయినా బాగానే ఉంటాయి ఫ్రెష్గానే. ఇంకా కొత్తిమీర అయితే సర్దేశాను. ఇంకొచ్చేసి పుదీనా అనమాట. ఇంక ఈ పుదీనా అయితే కొంచెం ఎక్కువగానే క్లీన్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది త్వరగా పాడవద్దండి, అందుకే కొంచెం బాగాలేని ఆకులు మాత్రం జాగ్రత్తగా చూసేసి తీసేయాలన్నమాట. నేను ముందు వరకు కాడలు కూడా ఎక్కువ ఉంచను దీనికి, ఎందుకంటే మనం ఎలాగో కాడలు వాడుకోం కదా. కొత్తిమీర అనుకోండి, ఏదైనా చట్నీలు వేసుకోవడానికైనా మనకి కాడలు బాగానే ఉంటాయి కాబట్టి మనం కాడలు ఉంచుతాము. కానీ పుదీనాకి మన కాడలతో పెద్ద అవసరం ఉండదు కదా, అందుకని కొంచెం లేతగా ఉన్న కాడలు అయితే ఉంచుతాను. కొంచెం ముదురు కాడలు అయితే మాత్రం ఇంకా అవి ఆకులు మాత్రం గిల్లేసి మిగతా కాడలు అయితే లేత కాడలు అయితే ఉంచుతాను అనమాట. చూసారు కదా, ఇలాగా ఇట్లా క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటే ఇది కూడా అంతే, ఒక టూ వీక్స్ ట్వంటీ డేస్ ఉన్నా కానీ అలాగే ఉంటుందన్నమాట. ఆకైతే అస్సలు పాడవదు. ఇంకా డైలీ నేను హాట్ వాటర్లో వేసుకుంటానండి, అందుకే అది పుదీనా కూడా అవసరం అవుతుందన్నమాట నాకు. బిర్యానీ చేసిన హాట్ వాటర్లో వేసుకున్నా కానీ నాకు అవి వాటర్ కూడా మీకు చూపిస్తాను. మార్నింగ్ నేను తాగుతాను అనమాట డైలీ. ఇంకా పుదీనా కూడా అయిపోయింది కదా, ఇంకైతే కొత్తిమీర, ఇంకా కొత్తిమీర కూడా క్లీన్ చేసేయాలి. చాలా ఉందన్నమాట. అనుకుంటున్నాం కానీ చూడడానికి చాలా చిన్న పనిలాగా ఇది చాలా టైం పట్టిందనమాట. ఎందుకంటే చాలా ఎక్కువ ఎక్కువ ఉంది కదా. కొత్తిమీర కూడా చూసారు ఎంత ఉందో. ఇదంతా ఒక్కొక్కటి తీసి మనం అలాగే కట్ట కట్ట వేర్ల వరకు కట్ చేసామనుకోండి, లోపల చాలా ఉంటుందన్నమాట మనకి వేస్టేజ్ అంతా. ఇంకా ఇట్లా కొంచెం కొంచెం తీసి నేను నిదానంగా అయితే క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం లేట్ అయినా కానీ మనకి ఎక్కువ పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేనైతే మాత్రం ఇంకెప్పుడు ఇలాగే చేస్తానన్నమాట. కొత్తిమీర కానీ పుదీనా కానీ తేగానే. చూసారు కదా, ఇంకా ఇది కూడా అయిపోయింది కొత్తిమీర కూడా. ఈ బాక్సులో పెట్టి పెట్టేశానంటే ఒక ట్వంటీ డేస్ ఉన్నా కానీ అలాగే ఉంటుందన్నమాట, ఏం పాడవకుండా. ఇంకా మెంతాకు మెంతాకు కూడా అంతే, ఆకుల వరకే గిల్లుతున్నాను అనమాట. కాడలు వాడ వాడుకోం కదా మనం, కాడలు అయితే వేయట్లేదు, పైన ఆకుల వరకే తీసేసి సపరేట్ చేస్తూ ఉన్నాను. దీన్ని కూడా ఇలాగ కనుక క్లీన్ చేసేసి ఆ కవర్లో పెట్టినా కానీ ఇది ఉంటుందండి, కవర్లో పెట్టినా కానీ ఏం కాదనమాట. ఇంకా దీన్ని ఇంతవరకు ఇట్లాగైతే చూసారు కదా, ముందు వరకే తీసేసి కాడలన్నీ పడేస్తూ ఉన్నాను. పప్పులోకే కదా బాగుంటుందన్నమాట. ఇంకా పప్పులో ఏంటంటే కొంచెం ఆకుకూర అలాగే రెండు టమాటాలు వేసి పప్పు చేస్తానన్నమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మెంతి మెంతాకు పప్పు చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఇది కూడా అంతా చూసారు కదా, నీట్గా చేసేసి కవర్లో పెట్టేసి ఉన్నాను. మన బాక్స్లోనే కాదు, ఇలా కవర్లో పెట్టినా మెంతాకు మాత్రం ఏమవుదు, ఎందుకంటే దానికి అసలు తడి ఉండదన్నమాట. అందుకోసం మెంతాకు మాత్రం పాడవదు. ఇంక ఇక్కడ వచ్చేసి పాలకూర. పాలకూర అయితే ఒక్కొక్కసారి క్లీన్ చేయడానికి చాలా చిరాకు వస్తుందండి. ఎందుకంటే లోపల చాలా వరకు మనకి అంత చిన్న చిన్నది పాచిపోయిన ఆకులు పా ఎక్కువ ఉంటాయి అన్నమాట, పాడైపోయిన ఆకులు. ఇది అంత ఎక్కువగా ఏం లేదు, పర్లేదన్నమాట, బాగానే ఉంది. క్లీన్ చేసుకోవడానికి కొంచెం ఈజీగానే ఉందన్నమాట. అయినా కూడా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా చూసి కొంచెం పండిపోయిన ఆకులున్నా, పాచిపోయిన ఆకులు, ఏమన్నా పాడైపోయిన ఆకులున్నా కానీ మొత్తం తీసేస్తానన్నమాట. కాడలన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి. ఇది కూడా అంతే, ఇది కూడా అంతేనండి. ఒక వన్ వీక్ పైనే టెన్ డేస్ వరకు అయినా ఉంటుందన్నమాట, ఏం పాడవదు.
మనం కట్ చేయట్లేదు కాబట్టి వన్ వీక్ ఉన్నా కానీ ఏం కాదంట, ఏం కాదనమాట, ఫ్రెష్గానే ఉంటుంది. చూసారు కదా, పాలకూర కూడా మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత ఎంత బాగుందో కదా. ఇంకా తోటకూర కూడా ఉందనమాట. ఇంకా తోటకూరను కూడా ఇలాగే సేమ్, ఇంకా కొంచెం ఆ వేర్లు ఉన్నాయి కదా ముదురు కాడలు, ఇవైతే కట్ చేస్తాను. కట్ చేసేసి ఇంకా ముందు ఇవన్నీ ఏమన్నా పాడైపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు అవన్నీ తీసేసి క్లీన్ చేసేసాను. చూసారు కదా, క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా ఉందో. ఇంకా తడి కూడా ఏం లేదనమాట. మార్నింగ్ కొంచెం ఆరబెట్టాను కదా, ఇంకా మన ఫ్రిడ్జ్లో పెడితే ఏదన్నా కొంచెం చెమటలాగా వస్తేనే తప్పితే ఇంకా అస్సలు ఏం పాడ పాడవదండి వన్ వీక్ ఉన్నా కానీ. అందుకే నేను అన్ని రకాలు కూడా ఒకేసారి తీసుకొస్తాను అనమాట ఆకుకూరలు. ఇలా ఇలాగ క్లీన్ చేసి పెట్టుకుంటాను కాబట్టి పాడవు. వన్ వీక్ టెన్ డేస్ అయినా కానీ మధ్య మధ్యలో ఆకుకూరలు చేస్తూ ఉంటాను వెజిటేబుల్స్తో పాటు. అందుకే ఒకేసారి తెస్తానన్నమాట ఆకుకూరలు కూడా పాడవు అని చెప్పేసి. చూసారు కదా, ఇది కూడా కవర్లోనే పెట్టేశాను. ఇంకా పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా అంతే, ఈ స్టోరేజ్ బాక్స్లోనే కదా, అందులో అడుగున ఒక టిష్యూ వేసేసి ఈ తొడిమెలు తీసేసి కనుక పెట్టామంటే ఇంకా ఇవి కూడా చాలా డేస్ వరకు ఉంటాయి మనకు. టూ వీక్స్ వరకు కూడా పాడవు, టూ వీక్స్ అయినా ట్వంటీ డేస్ అయినా కానీ పాడవు అనమాట. మనకు ఆ కాడల దగ్గరే ముందు పాడవుతాయి కదా, ఇంకా కాడలు తీసేసామనుకోండి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. చూసారు కదా పచ్చిమిర్చి మార్కెట్ నుంచి అయితే పచ్చిమిర్చిలు తేలేదులేండి, ఇంట్లో ఉన్నవే నేను ఇంకా కవ బాక్స్లో వేసి పెట్టేశాను. స్టోరేజ్ బాక్సులు మాత్రం బాగున్నాయి. ఇవి వచ్చేసి అల్లం, అల్లం కూడా ఇంకా కడిగేసి ఆరబెట్టానండి. చిల్లులు గిన్నెలో వేసేసి వాటర్ అంతా పోయిన తర్వాత ఇంకా కొంచెం అలా గాలికి ఆరబెట్టాను. ఆరిపోయిందనమాట. నీట్గా వచ్చింది కదా, క్లీన్గా ఉంది. పొద్దునైతే మట్టి మట్టిగా ఉంది. ఇంక ఇలాగా దీన్ని కూడా ఇంతే ఈ బాక్స్లోనే పెట్టేస్తాను అనమాట అల్లం కూడా. ఇది కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది అల్లం, ఎన్ని రోజులున్నా పాడవదు, చక్కగా ఉంటుందన్నమాట. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోనండి, ఎప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకుంటాను. ఎందుకో నాకు అలాగే నచ్చుతుందన్నమాట. ఇంకా ఎంత హడావుడున్నా సరే నేను అప్పటికప్పుడే వేసుకుంటాను కానీ అల్లం వెల్లుల్లి ప్రిపేర్ అయితే చేసి ముందే ప్రిపేర్ చేసి అయితే పెట్టుకోను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నిమ్మకాయలు, నిమ్మకాయలు కూడా సేమ్ ఇదే స్టోరేజ్ బాక్స్లో అయితే నిమ్మకాయలు కూడా పెట్టేస్తాను. ఇలా పెడితే ఇవి కూడా అలాగే పాడవకుండా ఉంటాయన్నమాట. నేను నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మాత్రమే చెప్తున్నాను, దయచేసి ఎవరైతే తప్పుగా అయితే అనుకోకండి, మాకు తెలుసు కదా అని తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, కొంచెం చిన్న పిల్లలు తెలియని వాళ్ళు, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. వాళ్ళు చూస్తూ ఉంటే ఒకవేళ. ఇంకా నేనైతే మాత్రం ఇలా స్టోర్ చేసుకుంటానండి వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ. వన్ వీక్ ఆకుకూరలు అయితే వన్ వీక్ ఉన్నా ఏం పాడవు, ఇంకా ఎక్స్ట్రా అయినా ఉంటాయన్నమాట. ఇంకా టూ వీక్స్ వరకు వెజిటేబుల్స్తో అయితే ఏ ఎలాంటి టెన్షను లేదనమాట. ఇలా ఒక్కసారి తెచ్చుకొని అన్నీ పెట్టుకుంటే టూ వీక్స్ వరకు నాకు ఇంక ఎలాంటి టెన్షన్ ఉండదు. ఎందుకంటే బాక్సులు పెట్టాలన్నా కానీ పొద్దున్నే వంట చేయాలంటే ఏం కర్రీ చేయాలనేది, ఏమేమి వెజిటేబుల్స్ తీసుకొచ్చాను, ఏం చేస్తాను అనేది నాకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఇంకా ఎలాంటి టెన్షన్ లేకుండా మార్నింగ్ ముందు రోజే ఆలోచించుకుంటాను కదా ఏం కర్రీ చేయాలనేది. ఇంకా ఏ టెన్షన్ లేకుండా మార్నింగ్ అయితే చకచక వంట చేసేస్తానన్నమాట. చూసారు కదా, అన్నీ అయితే ఫ్రిడ్జ్లో అరేంజ్ చేసేసుకున్నాను. ఇంకా ఆకుకూరలు కూడా ఇక్కడ పెట్టేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు తప్పకుండా అయితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసింది, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. బాయ్.